హాయ్ అండి. అచ్యుతాపురం అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ SEZలో ఎన్నైతే ఫార్మాస్యూటికల్స్ కంపెనీలు ఉన్నాయో అక్కడ యాక్చువల్గా 1000 ఎకరాలు, 1000 ఎకరాలు కదండి, సారీ, 10,000 ఎకరాల్లో 208 ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి. అయితే వాటిలో షిఫ్టుల వారీగా కార్మికులు పనిచేస్తూ ఉంటారు. నిన్న మధ్యాహ్నం ఒక అగ్ని ప్రమాదంలో ఒక రియాక్టర్, ఆ రియాక్టర్ పేలటం వల్ల అక్కడికక్కడ ఒక రియాక్టర్ పేలటంతోనే కొన్ని అంతస్తుల భవనం కాస్త పైనున్న అంతస్తులన్నీ కూడాను కిందకి మొత్తం కూలిపోయి ఆ శిథిలాలలో జనాలు చచ్చిపోయి ఆ శిథిలాలలో మనుషుల శవాలు అట్లా పడిపోయినాయి. ఇప్పటి వరకు 18-20 మంది చచ్చిపోయారన్నారు అని తెలుస్తున్నది. తర్వాత చాలామంది 70-80 మందికి పైగానే క్షతగాత్రులైనట్టుగా కూడా తెలుస్తున్నది. కానీ ఏంటంటే ఎవరికైతే దెబ్బలు తగిలినయ్యో, ఎంత చాలా సీరియస్గా దెబ్బలు తగిలినయ్యో, తర్వాత ఎవరైతే చచ్చిపోయారో ఆ కుటుంబాల వాళ్ళు మాత్రము ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నాయండి. ఎందుకంటే కిందటిసారి జగన్మోహన్ రెడ్డి గారు పాలిమర్స్లో జరిగిన ఒక ఇలాంటి ప్రమాదంలోనే కోటి రూపాయలు ఇచ్చారు. పైగా 108లు ఇవి మొత్తం గవర్నమెంట్ పరంగా ఎన్నో రకాల సేవలు చేసింది. వైద్య సహాయాలు సదుపాయాలు అన్నీ కూడాను ఇమీడియట్గాను వెనకక తిరిగి ఆలోచించుకోకుండా చేసింది. పైగా మొత్తం మంత్రులు చాలామంది గవర్నమెంట్ మొత్తం మెషినరీ మన యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉండి చేసింది. కానీ ఏంటంటే ఇప్పుడు అవన్నీ తలుచుకుని జనాలు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏమీ జరగటం లేదు, ఏం చేస్తారో తెలియదు. అంటే ఎక్స్గ్రేషియా కూడాను నేను ఇంతవరకు అయితే నేనైతే వినలేదు ఎంత ఇస్తున్నారో ఏంటో అనేది. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు మరణించిన వాళ్ళకి ఇచ్చారు ఆయన. తర్వాత వైద్య సదుపాయాలన్నీ కూడాను ఫ్రీగా ఇచ్చారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వైద్యం జరుగుతున్నంత కాలం కూడాను ఆ గాయపడిన వ్యక్తులకు ఆర్థికంగా కూడాను ఆదుకున్నది ఆ గవర్నమెంట్. అయితే ఇప్పుడు అదే రకంగాను జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ఇదే అంటున్నారు, కోటి రూపాయలు ఇవ్వండి చచ్చిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా అర్జెంటుగా ఆదుకోవాలి. మా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో గనక మేము ఎలా అయితే ఆదుకున్నామో అలా అదే పద్ధతిలో ఆదుకోవాలి అని చెప్పి ఆయన ప్రకటన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఏంటంటే ఇక్కడ ఉన్న మంత్రులకి మీనమేషాలు లెక్క పెట్టుకోవటమే సరిపోయింది. ఎంతసేపటికి అసలు వెంటనే అసలు ఏమాత్రమూ జాప్యం చేయకుండా ఆ లోకల్గా ఉన్న లీడర్లు వాళ్ళు కూడాను వెళ్ళనందువల్ల విపరీతమైన కోపాగ్నికి గురి అవుతున్నారు వాళ్ళందరూ కూడాను. ఎందుకంటే ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడాను చాలా నిప్పులు జరుగుతున్నారు అన్నమాట ఇప్పుడు కొత్త ప్రభుత్వం మీద. అసలు ఇంకొకటి ఏంటంటే సంతకాలు అడుగుతున్నారు వాళ్ళు, సంతకాలు అడుగుతున్నారు, దీనికి పోస్ట్ మార్టం చేయటానికి సంతకాలు ఇస్తాం, సంతకాలు పెట్టేసుకుని ఆ శవం మా మొహాన పడేస్తారు. కానీ ఏంటంటే యాక్చువల్గా ఇది చెప్పాలంటే ప్రైవేట్ అనుకోండి, ఈ స్టేజ్లో నడుపుతున్న ప్రైవేట్ కంపెనీ అయినా కానీ ప్రైవేట్ కంపెనీ ఇవ్వకపోతే అప్పుడు ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి తను ప్రభుత్వం నుంచి తలా కోటి ఒక్కొక్క కోటి అందరికీ రిలీజ్ చేశాడు. తర్వాత రీఎంబర్స్మెంట్ ఆయన చేసుకున్నాడు. తర్వాత ఆ కంపెనీల నుంచి తను తీసుకోవటం అవి మనం చూసాం. కానీ ఏంటంటే ఇప్పుడు అసలు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేశాను, ముఖ్యమంత్రిగా చేశాను, లేకపోతే నేను ఇంకొక అన్ని సంవత్సరాలు ఇదిగా చేశాను, ప్రతిపక్ష నాయకుడిగా చేశాను, ఇన్ని సంవత్సరాలు నా జీవితం అంతా రాజకీయాల్లోనే చూశాను అనే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాత్రము వెంటనే వెళ్ళి స్పందించాలి కదా. వెళ్ళి తన ఇప్పుడు ఆ రోజుల్లో అయితే ఎక్కడ ఏదో ఎక్కడో ఒక పల్నాడులో ఎవడో వాళ్ళ ఇళ్లల్లో గొడవలు జరిగి చచ్చిపోయారు, చంపుకున్నారంటే గబగబా మొత్తం మంది మార్పులతో కొన్ని కొన్ని వందల వందల కార్లు తీసుకుని పోయి వందల వేల మంది కార్యకర్తలతో ఆయన హుటాహుటన వెళ్ళిపోయాడు. తీరా చూస్తే అది తుస్సు మంది, అది ఏదో జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైఎస్ఆర్సీపీ మీద కానీ పెడదాం అనుకున్నారు వాళ్ళు. కానీ ఏంటంటే అట్లా జరగలేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన అట్లాంటి అది ఎందుకు సంబంధం లేని విషయం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తున్నదంటే, సంబంధం లేని విషయానికి హుటాహుటిగా అన్ని రాజకీయాలు చేయటానికి ఆయన చక్కగా ఆయన అన్ని ప్రతి ఒక్క సందర్భాన్ని వాడుకుంటూ ఉంటాడు అని చెప్పడానికి అన్నమాట అని నేను చెప్తున్నాను అనమాట. ఆ రోజున అంత హుటాహుటిగా వెళ్ళిన మనిషి ఇవాళ మాత్రము తను కానీ తన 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 పుత్రుడిని కానీ, లేకపోతే తన పుత్రుడు అంటే పుత్రుడు అనే ఒక స్టేటస్లో వాళ్ళు పంపించక్కర్లేదు, ఆయన కూడా ఒక మంత్రిగా ఉన్నాడు కాబట్టి. లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ మరి ఎక్కడున్నాడు, ఎక్కడుంటాడో, ఏం చేస్తుంటాడో, ఎక్కడున్నా నేనే ఆదుకుంటాను, నేను అడ్డుగా ఉంటాను, నేను వాళ్ళని కాపాడుతా వీళ్ళని కాపాడుతా అని ఊరికే సినిమాల డైలాగులు మాత్రమే విన్నాం. కానీ ఇంతవరకు ఆయన యాక్చువల్గా ఆయన ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు అనేది మనకెవరికి కూడాను అంతుపట్టక అందరు కూడాను జుట్లు పట్టుకుని పీక్కుని చచ్చిపోతున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇప్పటికైనా వీళ్ళని తెగ తిడుతున్నారు. అక్కడికి వెళ్తే మరి వాళ్ళు ఏం చేస్తారు మరి ఈ నాయకుల్ని, మరి వాళ్ళకి మనకు తెలియదు. కానీ ఈ ఆరోగ్యశ్రీ సరిగ్గా వెహికల్స్ లేవు, వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి ఎవ్వరు కూడా లేరు, ఏ వాహనం కూడా రావటం లేదు, చాలా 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 కష్టమైపోయిందని చెప్పి వాళ్ళందరూ తెగ బాధపడిపోతున్నారు. పైగా ఎక్స్గ్రేషియా ఎంత ఇస్తారో ఏంటో మరి నాకు ఇప్పుడైతే తెలియదు, ఎంత ఇవ్వబోతున్నది గవర్నమెంట్ అని ప్రకటించిన విషయం నేనైతే ఇప్పుడు యాజ్ ఆఫ్ now నాకు ఇప్పుడైతే నేను చూడలేదండి. కానీ ఏంటంటే వాళ్ళు అనుకున్నది ఏంటంటే, నేను చూసినప్పుడు ఇంతకుముందు ఒక 1 or 2 hours ముందు వాళ్ళు ఎక్స్గ్రేషియా ఇవ్వటానికి ఎగ్గొట్టడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి మేము సంతకాలు చేయము, ఎందుకంటే పోస్ట్ మార్టం మా చేత సంతకం చేయించేసేసుకుని ఆ శవాన్ని మా మొహాన పడేస్తారు వీళ్ళు, అది ఇది అంటున్నారు. కానీ ఎప్పటికైనా ఈ గవర్నమెంటు మీన మేషాలు లెక్క పెట్టుకోకుండా పథకాలు ఎగ్గొట్టినట్టుగా ఎగ్గొట్టకుండా వాళ్ళు చేస్తానని హామీలు ఇచ్చినవన్నీ ఎలాగైతే అలివి కాని హామీలను ఇచ్చారో వాటన్నిటిని కూడాను ఎగ్గొట్టినట్టుగా దీన్ని ఎగ్గొట్టకుండా, ఎందుకంటే ఇది it's the question of lives అండి. ఇవి ప్రాణాపాయంలో ఉన్న వ్యవహారాలు. చాలామంది క్షతగాత్రులు, గాయపడ్డ వాళ్ళందరూ ప్రాణాపాయంలో ఉన్నారు, చచ్చిపోయారు వాళ్ళ కుటుంబంలో. వాళ్ళు ఏంటి బ్రెడ్ విన్నర్స్, వాళ్ళు అంటే ఎవరైతే సంపాదిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారో వాళ్ళందరూ కూడాను ఇవాళ వాళ్ళు లేనప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అర్జెంటుగా ఈ గవర్నమెంటు అనవసరమైన రాజకీయాలు, అనవసరమైన తాత్సారం చేయకుండా వెళ్ళి అర్జెంటుగా వాళ్ళని ఆదుకొని ఏ రకమైన లోపం కూడా లేకుండా వాళ్ళు వాళ్ళు అందించాల్సిన సేవల్లో ఎలాంటి లోపం లేకుండా అర్జెంటుగా చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా భద్రతా లోపం వల్ల అక్కడ ఇట్లాంటి ఇప్పుడు ఈ పేలుడు సంభవించింది అని అంటున్నారు. మొత్తానికి నేను ఇంకొక 2 రోజులు పోతే అన్ని విషయాలు తెలుస్తాయి, ఎందుకు జరిగింది ఏంటి విషయం అనేది. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ ఇక్కడ ఉన్న ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాత్రము ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు కిందట గవర్నమెంట్ లాగా గవర్నమెంట్ స్పందించినట్టు హుటాహుటిన స్పందిస్తే ఇంత అందరికీ కూడా ఇంత ఇన్సెక్యూరిటీస్, అభద్రతా భావం ఉండేది కాదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.